ఉద్యోగాన్ని అప్పజెప్పి వాళ్ళ కుటుంబాలను బాగు చేసుకోవడానికి మనం ఒక అవకాశం కల్పించాం. కానీ వాళ్ళు
ఇట్ట తయారయ్యేరేమే మీరంతా సీరియల్ కిల్లర్స్ లాగా.
ఏదో వాళ్ళ సొంత డబ్బులతో చేసినట్లుగా
ఏందక్క అలట చూస్తున్నారు?
ఎందుకు వాళ్ళకి విగ్రహాలు పెట్టి మన వీధుల్లో వాళ్ళ మొహాలను రోజు మనకు రుద్దుతున్నారు? వాళ్ళు
ఆడే కూలోడు, ఆడికి మళ్ళీ నువ్వు కూలోడు అంటారా?
ఏమైనా పరమాత్ముల పైనుంచి దిగొచ్చారా? లేదా వాళ్ళ ఆస్తులు ఏమైనా మనకు పెట్టారా?
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
సరే వీళ్ళ విగ్రహాలు మనకి అంటే వీళ్ళు ఒక కుల వ్యవస్థను ఏర్పాటు చేసుకుని వీళ్ళ కుటుంబాలని
ఇదిగో పిన్నే, ఏం జరుగుతుంది ఇక్కడ?
వ్యాపారవేత్తలుగా రాజకీయంగా అన్ని విధాలుగా ఎదిగి
అసలు ఏం సాధిద్దాం అనుకుంటున్నావు?
దాని గురించి మాట్లాడితే నా నోట నుంచి మంచి మాటలు చెప్తున్నా.
ఒక ఊర్లో ఒక బల బలమైన సామాజిక వర్గంగా వీళ్ళే ఎదిగి వీళ్ళు మహానాయకులు అని చెప్తే మనంతా
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా.
సామాజిక వర్గంగా వీళ్ళే ఎదిగి వీళ్ళు మహానాయకులు అని చెప్తే మనంతా ఒప్పుకోవాలా?
భాష అఫ్జల్ గంజ్ అలీ ఖాన్ కా ఆఖరి బేటా.